ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో రైతుల సమస్యలపై రైతు పోరుబాట కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చేపట్టారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పలమనేరు ఆర్డీఓకి వినతి పత్రం అందజేసేందుకు రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పలమనేరు ఆర్డీఓ కార్యాలయం చేరుకుని స్థానిక మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ, చిత్తూరు జెడ్పీ చైర్మన్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రైతుల సమస్యలపై వైసీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరుబాటు కార్యక్రమం నిర్వహిస్తే దానిపై కూడా ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుందని ఆయన అన్నారు. అనంతరం చిత్తూరు, జీడీ నెల్లూరు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు విజయానందరెడ్డి, కృపాలక్ష్మి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఆధ్వర్యంలో అన్నదాత పోరుబాట కార్యక్రమం నిర్- నిర్వహించారు. రైతుల కోసం వందలాది మంది వైసీపీ నాయకులతో కలిసి పోరుబాట పట్టి చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులకు వినతిపత్రం సమర్పించారు. కూటమి ప్రభుత్వం పెట్టే ఆంక్షలకు భయపడమని, రైతుల కోసం వైసీపీ ఎంతవరకైనా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. అనంతరం వారు ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు.